ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
భవిష్యత్తులో ఏమి జరగబోతుందో ముందే ఊహించే శక్తి పక్షులకు, జంతువులకు ఉంటుందట. పక్షులు దీనిని మనకు ఏదో ఒక విధంగా పరిచయం చేస్తాయని, వీటిని తప్పకుండా నమ్మాల్సిందేనని అంటూ ఉంటారు. ప్రాచీన కాలం నుండి మన పెద్దలు కొన్ని విషయాల గురించి చెబుతూ ఉంటారు. ముఖ్యంగా ఇంటి వద్ద కాకులు అరిచినా, పదే పదే ఇంటి చుట్టూ తిరిగినా కొన్ని రకాల మంచి చెడులు జరుగుతాయని అంటుంటారు. ఆనాటి నుండి నేటి వరకు ప్రాచీన కాలం నుండి ఆచారాలు, అలవాట్లు, నమ్మకాలను నమ్ముతూ ఉంటారు. మన ఇంటికి కాకులు తరచూ వస్తుంటే ఆ ఇంట్లో ఏదో మంచి జరుగుతుందని అంటారు. ముఖ్యంగా కొన్ని ఇళ్లలో శుభం జరగవచ్చని, మరికొన్ని ఇళ్లలో అశుభం కూడా జరిగే సూచనలు ఉన్నట్లు చెబుతారు. ఇలాంటప్పుడు మీ ఇంటికి ఒక కాకి వచ్చి మీ ప్రయాణంలో మీ ఇంటి లోపల కాకి బిగ్గరగా అరుపులు వింటే మీ ప్రయాణం విజయవంతమవుతుందని నమ్ముతారు. మీరు ఉద్యోగ ఇంటర్వ్యూ లేదా ఏదైనా ఇతర శుభకార్యానికి వెళుతున్నప్పుడు కాకులు మీ ఇంటి నుండి పశ్చిమానికి ఎగురుతుంటే మీరు పనిలో విజయం సాధిస్తారని కూడా చెబుతూ ఉంటారు. ఉదయం మీ ఇంట్లో కాకి ఉత్తరం లేదా తూర్పు వైపు ఎగురుతుంటే అది మీ ఇంటికి దగ్గరగా ఉందని అర్థమట. మీ ఇంట్లో చాలా కాకులు గుమిగూడి బిగ్గరగా అరుస్తుంటే మీరు జాగ్రత్తగా ఉండాలని, ఆ శుభానికి సంకేతమని, అశుభానికి సంకేతమని పెద్దలు చెబుతారు. మీ ఇంటికి దక్షిణం వైపు కాకి కూర్చుంటే అది ప్రమాదకరమైన సంకేతమని, ఒక కాకి మీ ఇంట్లోకి వచ్చి ఆహారం తింటే మీ కోరికలన్నీ నెరవేరుతాయని సిద్ధాంతులు తెలుపుతూ చెబుతున్నారు.